నెల్లూరులోని 48వ డివిజన్లో పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని టీడీపీ అధ్యక్షుడు వేలూరు పెంచలబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్దారులకు 3 నెలలకు పెంచిన నగదుతో పాటు జూలై నెలలో 7,000 పెన్షన్ను అందించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన నాటి నుండి ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ వస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో 58వ బూత్ కన్వీనర్ కయ్యాల గోపి, జ్యోతి, రిజ్వానా తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మాకు మీరు పెద్ద బిడ్డలాగా మాకు పింఛను ఇస్తున్నారు. మా బిడ్డలు మాకు చూస్తలా, మా బిడ్డలు మమ్మల్ని రోడ్డు పాలు చేశారు. మీరు పింఛను ఇచ్చారని మీరు నూరేళ్ళు బతకాలని దీవిస్తున్నాను నేను. మాకు అన్నానికి గుడ్డకి లోటు లేకుండా దొరుకుతున్నారు సార్. మీకు దేవుడు భగవంతుడు సార్ నూరేళ్ళు మా ఆయుష్ కూడా పోసుకొని చల్లగా బతకాలని ఆశీర్వదిస్తున్నారు.
కానీ జగన్ ప్రభుత్వంలో 4 ట్రిప్పులుగా 250 పెంచాడు. కానీ మళ్ళా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మొత్తంగా 7,000 మా చేతికి ఇచ్చాడు. పేదరికాన్ని గమనించి ఇంకా నెల నెల కూడా 4,000 ఇస్తామని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజంగా ఆయన గొప్ప మనిషికి మేము కృతజ్ఞత చెప్పుకుంటున్నాము.
58వ బూత్లో పండగ వాతావరణంలో పింఛన్లు కార్యక్రమం జరుగుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు హామీ ఇచ్చిన ప్రకారంగా 4,000 రూపాయలు పింఛను ఇవ్వడం జరుగుతుంది. 3,000 రూపాయలు ఎక్స్ట్రాగా 3 నెలలకు గాను 3,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు పింఛను ఈరోజు పంపిణీ జరుగుతుంది. ప్రతి ఒక్కరు అవ్వాతాత మొహంలో వెలుగును చూస్తున్నాం. చాలా ఆనందంగా ఉన్నారు, సంతోషపడుతున్నారు. మా పెద్ద బిడ్డ మాకు వచ్చి మళ్ళా 7,000 రూపాయలు పింఛను ఇచ్చారు అని సంతోషపడుతున్నాం.